అందరికీ నమస్కారం అండి. ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మనము రాశి ఫలితాలు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనే పేరుతో పిలుస్తారు. చేసుకోవాల్సిన పరిహారాలు, కొన్ని రాశుల వారికి చేసుకోవాల్సిన పరిహారాలు కూడా చెప్పుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. ఈ సంవత్సరము అధిపతి ఎవరు అంటే రవి అండి. ఆయన చెప్పినట్టుగానే మనకి ఈ సంవత్సరం నడుస్తుందన్నమాట. ఈ సంవత్సరం అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లోనూ రాజకీయంగా కూడా సంచలనాలు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి, వార్తల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. రాజులు రాష్ట్రాల మధ్య గొడవలు బాగా పెరిగిపోతాయి. ప్రముఖ రాజకీయ నాయకులకు కొంతమందికి మృత్యుగండం కూడా ఉంది. అన్ని రంగాల్లోనూ నాయకులు నలభై సంవత్సరాల లోపు వయసు ఉన్న వారికి ఎక్కువగా గుండెపోటు వచ్చి హార్ట్ అటాక్లు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని మనము ఎక్కువగా ఆరోగ్యం మీద శ్రద్ధ అయితే ఈ సంవత్సరం బాగా పెట్టాలి. రవి అంటే మనకి సూర్యుడు. చర్మం, గుండె, కళ్ళు, ఎముకలపై ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాడనమాట ఆయన. అందుకని మనము ప్రతిరోజు కూడా రెగ్యులర్గా కనీసం నీడ ఎండలో వ్యాయామం చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, వాకింగ్ లాంటివి చేస్తూ ఉంటే మనము ఈ బాధ తప్పించుకోవచ్చు. కొన్ని రకాల వైరస్లు కూడా, అంటే కొన్ని రకాల విష జ్వరాలు కూడా ఎక్కువగా ప్రబలుతాయి ఈ సంవత్సరం. చర్మంపై ఎక్కువగా ఉంటాయి, అంటే చిన్న చిన్న ర్యాషెస్ లాంటివి అలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ సంవత్సరం గుండెపోటు వల్ల మరణాలు ఎక్కువ అవుతాయి. అది నలభై సంవత్సరాల లోపు పిల్లలు స్ట్రెస్ వల్ల ఎక్కువ అవుతాయి. ఆఫీసుల్లో కానీ బయట కానీ స్ట్రెస్ ఎంత తగ్గించుకుంటే అంత మంచిదన్నమాట. ఎండల తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా అగ్నిపర్వతాల పేలుళ్ళు ఎక్కువ అవుతాయి. మంచు పర్వతాలు కరగటం వలన వాతావరణంలో మార్పులు చాలా స్పష్టంగా మనకు కనపడుతూ ఉంటాయి. అమెరికా దేశానికి విపరీతమైన గాలి తుఫాన్లు, వరదలు కూడా వస్తూ ఉంటాయి. ఒకటి రెండు దేశాల మధ్య మళ్ళీ యుద్ధ వాతావరణం మళ్ళీ ప్రారంభమవుతుంది. తీవ్రత కూడా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మనకి ఏర్పడుతుంది. కుంభరాశికి వ్యతిరేక ఫలితాలు. మే తొమ్మిది నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు కూడా ఉన్నాయి మనకి. రాజకీయ నాయకులకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారికి అయితే ఏలినాటి శని అయితే వెళ్ళిపోతుందండి. ఇక లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి విపరీత రాజయోగం అయితే ఉంటుంది. అప్పుడప్పుడు పదవుల కంటే ఉన్నతమైన పదవులు కూడా పొందుతారు. ఇక మనం ఎక్కువగా చూసేది సినిమా వాళ్ళ గురించే కాబట్టి ప్రభాస్ జాతకంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి, చాలా బాగుంటుంది. శుభవార్తలు అయితే వింటారు. పెళ్ళి చేసుకునే యోగ్యత కూడా ఉంది. తులారాశి కాబట్టి పెళ్ళి అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఆయనకి. డీటెయిల్ కాకుండా కొంచెం డీటెయిల్గా మనం తెలుసుకుందాము లైట్ లైట్గా. ఇక రాశుల పరంగా మరీ డీటెయిల్గా వెళ్ళకుండా మినిమంగా అంటే ఈ సంవత్సరం టూకీగా ఏం జరుగుతుంది అన్నది తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి వారి ఆదాయం వచ్చి రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఆదాయం రెండు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది, మనకి సంపాదన తక్కువ ఉంది, వ్యయం ఖర్చు ఎక్కువ ఉంది అనుకుంటారు. కొంతమంది అప్పు చేసి ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కొంతమంది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న స్తోమత ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి డబ్బులు ఉంటాయి కాబట్టి అవి ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగా చూసుకోండి, అంతేగాని డబ్బులు ఆదాయం లేకుండా ఖర్చు ఎలా అవుతుందని మాత్రం డౌట్లు రాకూడదు, రాకూడదు కూడా ఎవరికి. జనరల్గా అయితే అంతే. ఆదాయం రెండు అంటే మీకు పది రూపాయలు వస్తే మనము మనము దానికి ఇరవై రూపాయలు ఖర్చు పెడతాం. అంటే అప్పు చేసే స్తోమత ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు అప్పు చేసుకొని పెట్టుకుంటారు. ఆల్రెడీ డబ్బులు ఉంటే ఉన్న డబ్బులు కాస్త ఖర్చు అయిపోతాయి అనమాట. అది లెక్క. అంతేగాని వేరేలాగా అపార్థం చేసుకోవద్దు. ఏం క్లారిఫికేషన్ కోసం అనమాట చెప్పటము. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఉంటారో వారి జీవితంలో పెను మార్పులు అయితే వస్తాయి. అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా కొంచెం మార్పులు అయితే వస్తూ ఉంటాయి. తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణగండం లేదా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి. కోర్టు కేసులు, సమాజంలో చెడ్డ పేరు, ఉద్యోగంలో బదిలీలు, బంధువుల వల్ల సమస్యలు, వాహన ప్రమాదాలు, విద్యార్థులకు విదేశీయానం, చదువులో ఉత్తీర్ణత, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అవివాహితులకు వివాహయోగ సూచన, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వ్యాపారంలో విపరీతమైన లాభాలు. కానీ ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీల పరంగా సమస్యలు అయితే బాగా ఎక్కువ ఉంటాయి. రైతులకు ఆశించిన దానికంటే దిగుబడి, రాబడి పెరుగుతాయి. ఆడవాళ్ళకైతే అనుకూలంగా ఉంటుంది. కన్యా రాశి కానీ వృశ్చిక రాశి వారు కానీ ఉంటే సమస్యల తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఈ రాశి వాళ్ళకే అని చెప్పకూడదు. అంటే మేషరాశిలో ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తాయని కాదు, వాళ్ళ వాళ్ళ జాతక చార్టు ప్రకారం కొంతమందికి వర్తిస్తాయి, కొంతమందికి అలా లైట్గా కనిపించినట్టు వెళ్ళిపోతాయి. సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే యాక్సిడెంట్ అవుతుంది వీళ్ళకి అనుకుంటే యాక్సిడెంట్ అయితే కానీ చిన్నగా ఏదో దెబ్బ తగులుతుంది. అదే వాళ్ళ బర్త్ చార్ట్ ప్రకారం యాక్సిడెంట్ ఉందంటే కంపల్సరీగా పెద్ద యాక్సిడెంట్ అయ్యి కాలో చేయబోతుంది అనమాట. అలా కాకుండా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పుకుందాం. ఇక దోష నివారణ కోసము వీళ్ళు నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండటం చాలా మంచిది. వీళ్ళకి బ్లూ కలర్ దుస్తులు వాడితే సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. శనీశ్వర ఆలయంలో శని పూజలు చేయించుకుంటే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.
వృషభ రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వీరికి రాహువు కేతు ప్రభావం తీవ్రంగా ఉంటుంది. శని సానుకూలత వల్ల చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రతి విషయం అనుకూలతలు, అన్ని రంగాల వారికి వ్యవహార జయం ఉంటుంది. బంధుమిత్రుల సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. శుభకార్యాలు చేస్తారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. పోలీసు న్యాయవాదులకు బాగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విదేశీయానం ఉంది. విదేశాలు చదువుకునే వారికి ఉద్యోగావకాశం, విదేశాల వ్యాపారాలు చేసేవారికి ఇతర అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారంలో విపరీతంగా లాభాలు అయితే వస్తాయి. అవివాహితులకు వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం, రైతులకు విపరీత లాభాలు. రైతులు ఎరుపు రంగు పంటలు పండిస్తే బాగా లాభాలు వస్తాయి. అంటే ఎరుపు రంగు అంటే మిరపకాయలు, ఎండుమిరపకాయలు, కందులు అలాంటివి బాగా లాభాలు వస్తాయి అన్నమాట వీళ్ళకి. మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం మూడు, అవమానం మూడు. ఈ సంవత్సరం వీరికి విపరీత రాజయోగం ఉందండి. ప్రతి పని కలిసి వస్తుంది వీళ్ళకి బాగా. ధన రాబడి కూడా బాగా పెరుగుతుంది. వ్యవహారాల్లో అన్ని వ్యవహారాల్లో జయం ఉంటుంది. ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్ ఉంటుంది. బుద్ధి బాగా పనిచేస్తుంది అనమాట. ఆలోచన బాగుంటుంది వీళ్ళకి. కోర్టు వ్యవహారాల్లో బాగా లాభపడతారు. గురుబలం ఎక్కువగా ఉండటం వలన చెడ్డ పేరు పోయి మంచి పేరు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జనాల్లో విపరీతమైన పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి వీళ్ళకి. రాజకీయ నాయకులు, వ్యాపారులు, సినిమా పరిశ్రమ వారికి విపరీతమైన పేరు ప్రఖ్యాతులు వస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. స్త్రీలకు విపరీత రాజయోగం అనమాట. అన్నిట్లో మీదే జయం అన్నట్టు ఉంటుంది. అవివాహిత అమ్మాయిలకు వివాహ యోగం ఖచ్చితంగా ఉంది. స్త్రీలు వ్యాపారాలు ప్రారంభిస్తే బా చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. ప్రారంభించిన వ్యాపారాల్లో విపరీత లాభాలు వస్తే వస్తాయి. న్యాయవాదులు, పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి మంచి పేరు ప్రఖ్యాతులు, ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి అష్టమ శని అయితే వెళ్ళిపోతుందండి. తొమ్మిదో ఇంట్లోకి శని వెళ్తున్నాడు. గురువు వ్యయంలోకి వస్తున్నాడు. చాలా చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. గొంతు నుండి బొడ్డు వరకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు, కాళ్ళు చేతులు విరగటం లాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళైతే హెల్త్ పరంగా అనమాట, వాళ్ళ బాడీ పార్ట్లో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి విరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, వాకింగ్ చేసేటప్పుడు కానీ, ఆటలు ఆడుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీగా యాక్సిడెంట్లు అయ్యి ఏదో ఒక ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మిగిలిన విషయాల్లో బాగుంటుంది వీళ్ళకి. విదేశీ యానం ఉంది. విదేశాల్లో వ్యాపారాలు, పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. దూరపైపోయిన వాళ్ళు బంధువులందరి దగ్గరికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కుంటారు. అయినా కానీ కోర్టు వ్యవహారాల్లో మీదే విజయం అవుతుంది. విద్యార్థులకు అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. విదేశీ యానం, చదువు చదువు ఉత్తీర్ణత కూడా చాలా బాగుంటుంది విద్యార్థులకి. అవివాహితులకు వివాహ యోగం ఉంది. సంతానం లేని వారికి సంతానం ఉంది. అన్ని రంగాల వారికి జీవనం చాలా బాగా కలిసి వస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఒకే ఒక సమస్య గురువు వ్యయంలో ఉండటం అన్నమాట. వీళ్ళకి దోష నివారణ కోసం గురువారం నాడు పసుపు రంగుల దుస్తులు కంపల్సరీగా మీరు ధరించండి. ఏదైనా పసుపు కలర్ ఉండేట్టు చూసుకోండి. వీలైనప్పుడు దక్షిణామూర్తిని దర్శించుకోండి, లేదా కాళహస్తికి వెళ్ళండి. అయితే శనగలు ఉంటాయి కదా, కాబూలి శనగలు అంటాం ఎల్లోవి, అవి దానం చేయండి. గుడికి వెళ్ళినప్పుడు పసుపు రంగు పువ్వులు మాత్రమే ఆ దేవుడికి సమర్పించండి. వీళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా కాళ్ళు చేతులు లాంటివి విరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బైక్ మీద కారులో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. సింహరాశి. సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం అష్టమ శని ప్రారంభమవుతుందండి వీళ్ళకి. రాహువు ఏడవ స్థానం, కేతువు జన్మంలో ఉండటం వలన కొన్ని సమస్యలు అయితే వస్తాయి వీళ్ళకి. తల్లి ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. బంధువులు స్నేహితులతో విరోధం అయిపోతుంది. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఆటంకాలు వస్తాయి. సంఘములో నరదృష్టి వల్ల, మీపై అసూయ వల్ల జనాలు మిమ్మల్ని చెడుగా చూపించే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు. మానసికంగా ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. సినీ రంగం, రాజకీయం, వ్యవసాయ రంగం, న్యాయవాద వృత్తి, ప్రభుత్వ ఉద్యోగం చేసే వారందరికీ విశేషంగా బాగానే కలిసి వస్తుంది. పలు రకాలుగా విపరీతంగా ఆదాయం వస్తుంటుంది. కానీ వచ్చిన ఆదాయం అంతా నీళ్ళలా ఖర్చు అయిపోతుంది అనమాట వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువగా నరదృష్టి ఎక్కువగా ఉందన్నమాట. దానికోసం పరిహారాలు చేసుకోండి. అష్టమ శని పరిహారం కోసం వీళ్ళు చేసుకోవాల్సిన నలుపు రంగు దుస్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బ్లూ కలర్ దుస్తులు ఎక్కువగా ధరించు ధరించేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. శనిదేవునికి శని పూజ చేయించుకోండి. అలా చేయటం ద్వారా అష్టమ శని నుంచి బయటపడే అవకాశం ఉంది. శనివారం నియమాలు పాటించండి. రాత్రిపూట భోజనం చేయకుండా లైట్గా టిఫిన్ లాంటిగా ఫ్రూట్ లాగా తినేసి ఉంటే మీకు కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. వీళ్ళకి ఈ సంవత్సరము చాలా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆరోగ్య లాభం ఉంటుంది, ధన లాభం ఉంటుంది, బంధుమిత్రుల లాభం ఉంటుంది, నూతన గృహప్రవేశం ఉంటుంది, భూలాభం, ఆస్తి కొంటారు. అన్ని రంగాల వారికి జీవనం చాలా బాగుంటుంది.
న్యాయ న్యాయవాద వృత్తిలో ఉండేవారికి, ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ప్రమోషన్లు బాగా వస్తాయి వీళ్ళకి. విద్యార్థులకు విదేశీ యానం ఉంటుంది. విదేశ విదేశాల్లో చదువుకునే వారికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి వీళ్ళకి. వ్యాపారస్తులకు చాలా లాభంగా ఉంటుంది, ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి. పెళ్లి కాని యువతలకైతే డెఫినెట్లీగా వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం ఉంటుంది. ఉద్యోగ యోగం కూడా ఉంది. ఎలా చూసుకున్నా సరే వీళ్ళకి పూర్తి స్థాయిలో అన్ని రంగాల వాళ్ళకి చాలా అనుకూలమైన ఇయర్ అనమాట వీళ్ళకి. రైతులు, వ్యాపారులు, ఉద్యోగులు, విద్యార్థులు, స్త్రీలు అందరికీ అనుకూలిస్తుంది. వీళ్ళైతే ఎలాంటి దోష నివారణ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎలాంటి పాటించక్కర్లేదు. ఈ ఇయర్ మటుకు మీరు ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు బాగా కలిసి వచ్చే రోజు, కలిసి వచ్చే సంవత్సరం కాబట్టి మీరు ఏదైనా కష్టపడండి, ఎంతైనా కష్టపడండి, దానికి తగ్గ ప్రాఫిట్స్ అన్నీ వస్తాయి. అందుకని ఈ ఇయర్ మీరు ఏదైనా కొత్త కొత్తగా ఏమైనా చేయాలనుకున్నా ఈ ఇయర్ స్టార్ట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చి తులారాశి. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. వీరికి ఈ సంవత్సరం సమస్యాత్మకంగా ఉంటుంది. ఆరవ స్థానంలో శని సంచారం వల్ల విపరీతంగా అనుకూలతలు ఉన్నాయి వీళ్ళకి. తొంభై ఎనిమిది శాతం అనుకూల ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అన్ని రంగాల్లో ఆధిక్యత ఉంటుంది. వ్యవహారాలు లాభిస్తాయి వీళ్ళకి. అప్రయత్నంగా కూడా ధనలాభం వస్తుంది. స్పెక్యులేషన్స్, షేర్ మార్కెటింగ్లో బాగా రాణిస్తారు వీళ్ళు. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. మీ ఆస్తులు రెట్టింపోతాయి. బంధుమిత్రుల లాభం ఉంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. అవివాహితులకు వివాహం ఉంది. రైతులకు అన్ని పంటల్లో కూడా బాగుంటుంది. దిగుబడి రాబడి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. గవర్నమెంట్ ఉద్యోగాలు మరియు ముఖ్యంగా పోలీసులు, ఐపీఎస్, ఐఏఎస్ పదవుల్లో, ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి సమస్యలు, సంతానం లేని వారికి సంతాన యోగం ఉంటుంది. అతి ముఖ్యమైన విషయం, వీరి జీవితంలో ఈ సంవత్సరం అతి పెద్ద పెను సంచలనం అయితే కనపడుతుంది మనకి. పోలీస్ కేసు కానీ, కోర్టు కేసు కానీ మీడియా వరకు ఎక్కుతారనమాట. అని పెద్ద పెద్ద రాజకీయవేత్తలు అయి ఉండొచ్చు, మామూలుగా కొంచెం రిచ్ పీపుల్స్ అయినా ఉండొచ్చు. సమాజంలో ప్రచారం, చెడ్డ పేరు ఏర్పడుతుంది. అంటే రాజకీయవేత్తలే అయి ఉండొచ్చు, అవ్వాలని లేదు. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని తప్పుగా చేసే ఉంటుంది. అందుకని పక్కన వాళ్ళతో కూడా, ఎదురింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైపోయింది కానీ కాబట్టి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెడుతూ ఉంటారు. దానివల్ల కూడా కొంతమంది కోర్టు కేసులు అవుతాయి. అందుకని సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే, సినిమా వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, మామూలు మధ్యతరగతి మనుషులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది అనమాట. పక్కన వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీడియాకి ఎక్కుతారు వాళ్ళు.
వీళ్ళు దోష నివారణ కోసము గురువారం నాడు పసుపు రంగు దుస్తులు ధరించండి. శనివారం నాడు శని పూజను చేసుకుంటే వీళ్ళు వీటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. దానం చేయాలి అంటే పులిహోర కానీ కాబూలి శనగలు కానీ అలాంటివి గురువారం పూట కానీ శనివారం పూట కానీ దానం చేసుకోండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ సంవత్సరం వీళ్ళకి అర్ధాష్టమ శని వెళ్ళిపోతుందండి. చాలా బాగుండే అవకాశం ఉంది. సమాజంలో నరదృష్టి వల్ల, ఇతర జనాల వల్ల శత్రుత్వం పెరిగిపోతుంది అనమాట వీళ్ళకి. మీరు ఏ రంగంలో ఉంటే అదే రంగంలో ఉన్నవారు చెడు తూ చెడు తూపు చెడు చూపుతో చెడ్డ పేరు తెచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల యందు రాణించడం, ప్రతి పని కలిసి వస్తుంది మీకు. ఇంటా బయట అనుకూలంగా అయితే ఉంటుంది. బంధువులు తీవ్రంగా వ్యతిరేకించే అవకాశం కూడా ఉంది. సంతానం వలన సమస్యలు వస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మళ్ళీ బాధించే అవకాశం ఉంది. మీడియా, సినిమా పరిశ్రమల వారికి, రాజకీయ రంగం, న్యాయవాదుల న్యాయవాద వృత్తిలో ఉన్న వారికి చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులకు డిపార్ట్మెంట్ల పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా, జిఎస్టీల పరంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎలాంటి దోష నివారణ అవసరం లేదు. నెక్స్ట్ ధనుస్సు. ధనుర్రాశి. ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. సమాజంలో విపరీతమైన సమస్యలు, చెడ్డ పేరు వస్తుంది వీళ్ళకి. కుటుంబంలో పోలీసు, కోర్టు కేసుల వల్ల సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ గెలుపు మీదే అవుతుంది. మీ చాతుర్యంతో ఇతరులను ఆకట్టుకునే అవకాశం కూడా ఉంది. మనోధైర్యం బాగా పెరుగుతుంది. సంఘంలో ఉన్నత స్థితిలో ఉంటారు. గృహాన్ని నిర్మించాలనే ఆలోచనలు కూడా ఫలిస్తాయి. నూతన గృహం వస్తుంది వీళ్ళకి. రైతులు, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కానీ అన్ని రంగాల వారికి ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీల వల్ల జిఎస్టీల వల్ల సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు ఉద్యోగులు అవివాహితులకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది. మరీ ముఖ్యంగా స్త్రీలకు చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే స్త్రీలకు రాజయోగం బాగుంది. పది రూపాయలకు వంద రూపాయల లాభాన్ని పొందే అవకాశం ఉందన్నమాట స్త్రీలకు. పెళ్లి కాని యువతులకు వివాహయోగం, సంతానం లేని వారికి సంతాన యోగం, కొత్త భూమి కొనే అవకాశం ఉంది, లేదా కొత్త ఇల్లు కట్టించుకునే అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశీయానికి అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఏలినాటి శని వెళ్ళిపోతుందండి వీళ్ళకి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు పడుతున్న కష్టాలన్నింటి కూడా విముక్తి అనమాట. ఈ సంవత్సరం విపరీతంగా అనుకూలంగా ఉంటుంది. విపరీత రాజయోగం ఉంటుంది. విద్యార్థులు, ఉద్యోగులకు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటాయి. విదేశీయానం ఉంటుంది. విదేశీ పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది.
మరీ ముఖ్యంగా వీళ్ళకి రాజకీయ నాయకులకు బాగా అనుకూలంగా ఉంటుందండి. అనుకోకుండా పదవీ లాభాలు కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. ఒక పెద్ద మంత్రి స్థాయి పదవి వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి వాళ్ళకి. కుటుంబంలో ఎవరైనా ఒకరు దూరం అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబంలో మరణ సూచన అనేది క్లియర్గా ఉంది. స్త్రీలకు అనుకూలం ఉంది, చాలా బాగుంటుంది స్త్రీలకైతే. విద్య, ఉద్యోగం, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. వైద్య రంగంలో ఉండే వారికి అనుకూలం. ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసే వారికి ప్రమోషన్లు ఉంటాయి. అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుంభరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. శని జన్మం నుంచి మళ్ళీ ఏలినాటి శనికి వస్తున్నాడు. మూడవ దశ ఏలినాటి శని ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. శని వల్ల సమస్యలు కనిపి కనిపిస్తున్నాయి వీళ్ళకి. మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా ఉండటం వలన మతిభ్రంశము, బుద్ధిమాంద్యము, ఏమి చేయాలో తెలియని స్థితిలో వీళ్ళు ఉంటారు, అయోమయంలో ఉంటారనమాట. ఇది చేద్దాము అనుకుంటారు, కానీ నిమిషంలోనే మళ్ళీ ఇది చేయరు, మళ్ళీ వద్దులే అనుకుంటారనమాట. సో ఒక పక్క చేద్దామని ఉంటుంది, నిద్రలేవంగానే ఆ వద్దులే అబ్బా ఇది అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా డల్గా మూడీగా ఉంటారు. ఆరోగ్య భంగం ఎక్కువగా ఉంటుంది. ఆదాయానికి ఇబ్బందిగానే ఉంటుంది మీకు. ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ పరమైన ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. న్యాయపరమైన ఇబ్బందులు, సంతానం వల్ల సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం అయితే ఆరోగ్య భంగం అయితే ఉంది. ప్రాణ నష్టం కూడా కనిపిస్తుంది. ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరు ఎవరైనా ఒకళ్ళు ప్రాణ నష్టం ఉంటుంది. వ్యాపారస్తులకు ట్యాక్సుల పరంగా ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఐపీఎస్, ఐఏఎస్ లాంటి వారికి ఏబీసీ, సిబిఐ, ఈడీ నుంచి సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాహన ప్రమాదాలు కనిపిస్తున్నాయి. రాత్రిపూట ప్రమాదాలు వాయిదా వేయడం చాలా మంచిది. యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదులో నైట్ పూట, రాత్రిపూట మన ప్రమాదాలు మానుకోండి. యాక్సిడెంట్ అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి మీకు. వీళ్ళు దోష నివారణకు చేసుకోవాల్సింది నల్ల రంగు దుస్తులను దూరంగా ఉండండి. బ్లూ కలర్, కొంచెం లైట్ బ్లూ కానీ డార్క్ బ్లూ కానీ ఏదైనా కలర్ ఉన్నట్టు ఒక కలర్ ఉన్నట్టు చూసుకోండి. శనిదేవునికి నవగ్రహాలప్పుడు శనివారం పూట మనం గుడికి వెళ్ళి పూజ చేసుకుంటాం, సింపుల్గానే చేసుకోండి, పెద్ద హంగామా పడకండి. అంతేనండి, దాని మించి ఇంకేం లేదు. ఇంకా మీనరాశి మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఏలినాటి శని జన్మ శనిగా మారబోతుంది. ఇరవై సంవత్సరాలు పైబడి ఉన్న వారి జీవితంలో విపరీతమైన సమస్యలు ఈ సంవత్సరం మీకు కనిపిస్తున్నాయి కనిపిస్తాయి అన్నమాట.
చిత్ర పరిశ్రమకు సంబంధించిన వారికి విపరీత సమస్యలు అయితే కనిపిస్తాయి. భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంటుంది. ఏళ్ళ ప్రభావం వలన అనేక రకాలైన సమస్యలు వస్తాయి. ఆందోళనగా ఉంటుంది, భయంగా ఉంటుంది, భయంకరమైన సంఘటనలు కూడా జరుగుతాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా వెన్నుముకకు సంబంధించిన సమస్యలు అయితే వస్తాయి. సయాటికా లాంటి ఆరోగ్య సంబంధ అనారోగ్య సంబంధ సమస్యలు కూడా వస్తాయి. వీళ్ళకి రాబడి తగ్గటం వల్ల వాయిదాలు కట్టడం కష్టమైపోతుంది. ఆదాయంలో కుటుంబంలో ఒకరికి అనారోగ్యం ఉంటుంది. వాహన ప్రమాదాలు ఉన్నాయి. పోలీస్ కేసులు, కోర్టు కేసులు లాంటివి ఉన్నాయి. మీడియాకి ఎక్కుతారు కొంతమంది. అనవసరమైన విషయాల గురించి చర్చ చేస్తారు చుట్టాల దగ్గర. చుట్టాల దగ్గర చర్చ జరిగి చుట్టుముడతారు అనమాట. సంఘంలో గౌరవ ప్రతిష్టలు తగ్గుతాయి. మీ ఆలోచనల వల్ల, మీ సొంత నిర్ణయాల వల్ల చేతులారా సమస్యలు అయితే తెచ్చుకుంటూ ఉంటారు. విద్యార్థులకు విదేశీయానంలో అడ్డంకులు అయితే కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగంలో అడ్డంకులు అయితే ఉన్నాయి. వీసాల పరంగా సమస్యలు వస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారికి సిబిఐ, ఏసీబీ కేసుల భయం అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ ఇబ్బందులు ఉన్నాయి. ఏ రకంగా తీసుకున్నా పుట్టినప్పటి నుంచి తీసుకుంటే ఈ సంవత్సరం చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటాయి. సమస్యలు ఎదుర్కొనేందుకు మానసికంగా స్థిరంగా ధైర్యంగా ఉండాలి మీరు. దోష నివారణకు నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండటం మంచిది. బ్లూ కలర్ దుస్తులు వాడుకోండి. శనివారం పూట శనిదేవుని పూజలు చేయించుకోండి. గురుబలం కోసం దక్షిణామూర్తిని దర్శించుకోండి. గురువారం నాడు శనగలు కానీ, పులిహోర కానీ, శనివారం కానీ గురువారం కానీ దానాలు చేసుకోండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, అందరికీ ఈ రాశుల మేము రాసున్నాము అని అంటే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు మీనరాశి ఉంది. మీనరాశిలో ఉన్న వాళ్ళందరికీ ఇదే జరుగుతుందని కాదనమాట. వాళ్ళ జాతక చాట ప్రకారం కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి లైట్గా అలా టచ్ అయ్యి వెళ్ళిపోతుంది అంతే.